Welcome to BRK. నేను మానస. వీధి కుక్కల తరలింపుపై సుప్రీంకోర్టు కీలక ఆదేశాలు. అన్ని రాష్ట్రాల ప్రభుత్వ ప్రధాన కార్యదర్శులకు నోటీసులు. ఢిల్లీ ఎన్సీఆర్ నుండి వీధి కుక్కలను తరలింపు, వాటిని షెల్టర్ హోంలలో శాశ్వతంగా ఉంచే విషయంపై సుప్రీంకోర్టు తన తీర్పును వెలువరించింది. మునుపటి ఉత్తర్వుల్లో కొన్ని సవరణలు చేస్తున్నామని కోర్టు తెలిపింది. జాతీయ విధానాన్ని చర్చించడానికి వీలుగా అన్ని రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాలను బాధ్యులుగా చేర్చుతున్నామని జస్టిస్ విక్రమ్నాథ్ అన్నారు. ఈ మేరకు ఆయా రాష్ట్రాలకు నోటీసులు జారీ చేసింది ధర్మాసనం. ఢిల్లీ ఎన్సీఆర్ వీధుల్లో వీధి కుక్కలపై సుప్రీంకోర్టు తీర్పును వెలువరించింది. ఆగస్టు 11న ఈ కేసును విచారించిన భారత అత్యున్నత న్యాయస్థానం ఢిల్లీ ఎన్సీఆర్ వీధుల్లోని వీధి కుక్కలను శాశ్వతంగా డాగ్ షెల్టర్కు పంపాలని సుప్రీంకోర్టు ఆదేశించింది. ఈ విషయంపై సమీక్ష పిటిషన్ దాఖలైంది. ఇక ఈ విషయంపై శుక్రవారం తీర్పు ఇస్తూ దేశ రాజధానిలోని అన్ని కుక్కలను స్టెరిలైజేషన్ ద్వారా వదిలేయాలని కోర్టు సూచించింది. దీంతో పాటు హింసాత్మక కుక్కలను వదలకూడదని కోర్టు స్పష్టంగా చెప్పింది. అలాగే బహిరంగ ప్రదేశాల్లో కుక్కలకు ఆహారం ఇవ్వకూడదని కోర్టు స్పష్టంగా ఆదేశించింది. ఢిల్లీ ఎన్సీఆర్ నుండి వీధి కుక్కలను తొలగించి వాటిని షెల్టర్ హోంలలో శాశ్వతంగా ఉంచే విషయంపై సుప్రీంకోర్టు తన తీర్పును వెలువరించింది. మునుపటి ఉత్తర్వుల్లో కొన్ని సవరణలు చేస్తున్నామని కోర్టు తెలిపింది. జాతీయ విధానాన్ని చర్చించడానికి వీలుగా అన్ని రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాలను పార్టీలుగా చేర్చుకుంటున్నామని జస్టిస్ విక్రమ్నాథ్ అన్నారు. సుప్రీంకోర్టు తన ఉత్తర్వులను సవరించి కుక్కలను వదలడంపై నిషేధాన్ని ఎత్తివేస్తున్నట్లు పేర్కొంది. రేబీస్ మరియు ప్రమాదకరమైన కుక్కలను వదలకూడదని కోర్టు పేర్కొంది. పట్టుకున్న కుక్కలకు టీకాలు వేసి తర్వాత వదలాలని కోర్టు పేర్కొంది. దీంతో పాటు అనారోగ్యంతో ఉన్న, దూకుడుగా ఉండే కుక్కలను షెల్టర్ హోంలలో మాత్రమే ఉంచాలని సుప్రీంకోర్టు ఆదేశించింది. కుక్కలకు ఎక్కడ పడితే అక్కడ ఆహారం పెట్టకుండా ప్రత్యేక ప్రాంతంలో ఒక నిర్ణీత స్థలాన్ని ఏర్పాటు చేయాలని కోర్టు పేర్కొంది. బహిరంగ ప్రదేశాల్లో వీధి కుక్కలకు ఆహారం పెడుతున్న వారిపై చర్యలు తీసుకుంటామని సుప్రీంకోర్టు స్పష్టం చేసింది. కుక్కలు పట్టుకునే బృందం పనిని అడ్డుకునే వ్యక్తికి 25,000 జరిమానా, ఒక స్వచ్ఛంద సంస్థకు 2 లక్షల జరిమానా విధించాలని కోర్టు ఆదేశించింది. నిబంధనలను ఉల్లంఘించే వారిపై ఫిర్యాదులు నమోదు చేయడానికి హెల్ప్ లైన్ను ప్రారంభిస్తామని కోర్టు తెలిపింది. జంతు ప్రేమికులు కుక్కలను దత్తత తీసుకోవడానికి మున్సిపల్ కార్పొరేషన్కు దరఖాస్తు చేసుకోవచ్చని కోర్టు సూచించింది.